Hi everyone, welcome to our channel. So మనతో పాటు ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. మరి పొలిటికల్ విశేషాలు అలాగే సినిమా విశేషాల గురించి వివరించడానికి ఆయన మనతో పాటు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఈ ఏపీ రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఈ దగ్గరికి వస్తున్నాయి. సో పెన్షన్స్ ఆగిపోతున్నట్టుగా కానీ మనకు కొన్ని వార్తలు చూస్తాం. అవి ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం సార్? దాని గురించి మీరేమంటారు?
యా, ఆంధ్రప్రదేశ్లో మామూలుగా శ్రీశ్రీ కవిత గుర్తుకొస్తూ ఉంటుంది, కాదేది కవితకు అనర్హం అని. అట్లాగా రాజకీయాలకి అనర్హం ఏదీ లేదు ఆంధ్రప్రదేశ్లో, ప్రతిదీ రాజకీయాలే. అయితే ఇక్కడ తెలుగుదేశానికి కానీ జనసేనకి కానీ కొంత కన్ఫ్యూజన్ ఉంది కొన్ని విషయాల్లో. అంటే ఒక ట్రాప్ అంటారు, ఇప్పుడు మోడీ కూడా అదే చేస్తుంటాడు, ప్రతిపక్షాలకి కొన్ని ట్రాప్స్ వేస్తుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ రామజన్మ ప్రతిష్ట, దాన్ని ఖండిస్తే ఒక సమస్య, ఖండించకపోతే ఒక సమస్య. That is called ultimate trap అన్నమాట. అలాగే జగన్ కూడా కొన్ని ట్రాప్స్ వేశాడు. అందులో ఒకటి వాలంటీర్లు. వాలంటీర్ని ఖండిస్తే ఒక సమస్య, ఖండిస్తే ఏం సమస్య అంటే వాలంటీర్లు ప్రజలకి సేవ చేస్తున్నారు, వాళ్ళ వల్ల ఉపయోగం ఉంది. ఖండిస్తే వాళ్ళు వాలంటీర్లు అందరూ కూడా వీళ్ళకి యాంటీ అయ్యే అవకాశం ఉంది, ప్రజల్లో కూడా కొద్దిగా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఖండించకపోతేమో వాళ్ళందరూ జగన్కు ఉపయోగపడతారు. సో అది డబుల్ ఎడ్జెడ్ వెపన్ లాంటిది వాలంటరీ సిస్టమ్ అనేది. అంటే జగన్ ఏం చేశాడంటే అది ప్రజలకు ఉపయోగపడాలి, తనకు కూడా ఉపయోగపడాలి, అలా డిజైన్ చేశాడు మొత్తం. సో ఈ డిజైన్ని ఎలా ఎదుర్కోవాలనేది జెన్యున్గానే వీళ్ళకి ప్రాబ్లం ఉంది. సో అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక ఫర్మ్ స్టాండ్ తీసుకొని వాలంటీర్లు ఇప్పుడున్న సిస్టమ్ కరెక్ట్ కాదు, మేము వస్తే ఇలాంటిది పెడతాము అన్న ఒక ఫర్మ్ స్టాండ్ పెట్టుకొని ముందు నుంచి కూడా ఎడ్యుకేట్ చేసుకుంటూ వస్తుంటే ఒక పద్ధతి. కానీ వీళ్ళకి ఆ కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి ఒకసారి ఏమో వాలంటీర్లు ఎవరు లేనప్పుడు మహిళల్ని తలుపులు తడతారు అని చంద్రబాబు చెప్పడం, ఇంకా పవన్ కళ్యాణ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి అసలు మహిళలు మిస్సింగ్కి వాలంటీర్లే కారణం అని చెప్పడం, వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు అమ్మాయిలు అని చెప్పడం, ఇంకా దాన్ని అందుకొని తెలుగుదేశం మీడియా, ఈనాడు, జ్యోతి వీళ్ళందరూ ఏం చేశారంటే రోజు ఏదో ఒక న్యూస్, వాలంటీర్లు అక్కడ హత్య చేశారని, ఇక్కడ రేప్ చేశారని, అక్కడ దొంగతనం చేశారని ఫోకస్ చేయడం.
అవును.
ఇదైంది. ఇదైనాక ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ అందరూ యూటర్న్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ వాలంటీర్ని నేను అలా అనలేదు ఇలా అన్నాను అని అంటున్నాడు. ఈయనేమో చంద్రబాబు అయితే నేను మీకు 50,000 ఇన్కమ్ వచ్చేట్టుగా స్కిల్ డెవలప్మెంట్ చేసి మీకు ఇస్తాను అని ఏం చెప్తున్నాడు. ఇవన్నీ ఒకవైపు ఉంటే తెలుగుదేశం ఫ్లోట్ చేసిన ఒక దాన్ని ఏమంటే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ సుప్రీంకోర్టుకి వెళ్ళింది వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయమని. అసలు వాలంటీర్ వ్యవస్థే రాజ్యాంగ విరుద్ధం అన్న కాన్సెప్ట్తో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దాన్ని ఆ సిటిజన్స్ ఫోరం అధ్యక్షుడు ఎవరు? Nimmagadda Ramesh కుమార్. Nimmagadda Ramesh కుమార్ ఎవరు? ముందు నుంచి అందరికీ తెలిసిందే, తెలుగుదేశానికి ప్రోగా ఉన్నాడు ఆయన. జగన్ని ముప్పు తిప్పలు పెట్టాడు లాస్ట్ అనేక ఎలక్షన్లలో. సో ఇప్పుడు ఆయన అది పెట్టి చేస్తే జనాలకు తెలియదా ఈయన తెలుగుదేశం వ్యక్తి అని? సో ఇదంతా ఏమైందంటే దానివల్ల నిమ్మగడ్డ వెళ్ళడం వల్ల హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ వాలంటీర్లు విషయం మీద ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకోమని చెప్పింది. ఎలక్షన్ కమిషన్ ఆపేసింది. ఆపడం వల్ల ఫైనల్గా ఏం జరిగింది? జగన్కి ఇవన్నీ ముందే తెలుసు. జగన్ ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏం చేయాలో కూడా ప్లాన్ చేసుకొని కూర్చొని ఉన్నాడు. సో అందుకని అతను ఏం చేశాడంటే గృహ సారథులు అనే కాన్సెప్ట్ను పెట్టాడు. వాలంటీర్ల ప్లేస్లో గృహ సారథులు పనిచేస్తుంటారు. అట్లాగే వాలంటీర్లకు కూడా ఎన్నికల ముందు అనేక వరాలు ఇచ్చారు, వాళ్ళకి అవార్డులు, మనీ కూడా డబుల్ డబుల్ చేశాడు. అంటే ఇది ఎట్లాగో వీళ్ళు ఆపుతారు ఎన్నికలప్పుడు, ఆపినప్పుడు మనమే వీళ్ళకి డబ్బులు ఇచ్చి మనమే చూసుకుంటే వాలంటీర్లు మనకు లాయల్గా ఉంటారు. అట్ the same time ఆపడం వల్ల పెన్షన్లు ఇంటింటికి పోయి ఇచ్చే పెన్షన్లు ఆగిపోతే దాన్ని ఉపయోగించుకొని మనం తెలుగుదేశానికి యాంటీగా క్యాంపెయిన్ చేయొచ్చు అన్నది జగన్ ప్లాను. ఆ ట్రాప్లో ఇప్పుడు వీళ్ళు పడ్డారు. పడినాక మళ్ళీ ఏం చేస్తున్నాడు చంద్రబాబు, పెన్షన్లు ఇంటికే పోయి ఇవ్వండి అని లేఖలు రాసి, నువ్వే ఆపావు మళ్ళీ నువ్వే ఇంటికి పోయి ఇవ్వమంటావు అన్న వెర్షన్ ఇప్పుడు వైసీపీ తీసుకెళ్తుంది. ఇది ఇరువైపులా రాజకీయాలే ఇది. కాకపోతే రాజకీయాలు కూడా ప్రజలకు అనుకూలంగా ప్రతి ఒక్కరు రాజకీయాలు చేస్తారు. అయితే ఆ రాజకీయాల సైడ్ ఎఫెక్ట్ ప్రజలకు కూడా హెల్ప్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ రెండు పథకాలు ప్రధానమైనవి, ఆరోగ్యశ్రీ ఒకటి, ఫీజు రీయింబర్స్. ఈ రెండు పథకాలు కూడా ప్రధానంగా ఎందుకు వైఎస్ఆర్ తీసుకొచ్చాడంటే కార్పొరేట్ హాస్పిటల్స్ కోసం, కార్పొరేట్ కాలేజీల కోసం తీసుకొచ్చాడు. కానీ సైడ్ ఎఫెక్ట్గా ప్రజలకి చాలా పెద్ద ఎత్తున అది హెల్ప్ అయింది. ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల అనేక మంది బీసీలు వాళ్ళ జీవితాల్లో ఎప్పుడు కూడా ఆ స్థాయి చదువు ఊహించిన వాళ్ళు కూడా చదువుకున్నారు. అట్లాగే ఆరోగ్యశ్రీ కూడా. సో అలా డిజైన్ అవ్వాలి పథకం అనేది. అంటే తమ ప్రయోజనాలు నెరవేరినా నెరవేరకపోయినా ప్రజలకి మాకు ఏంటి అని ప్రజలు ఆలోచిస్తారు కాబట్టి ప్రజలకు హెల్ప్ అవ్వాలి. సో ఈ ట్రాప్లో ఇప్పుడు వీళ్ళు ఇరుక్కున్నారు. దీని నుంచి బయటపడడం కోసం ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే ఫండ్స్ లేవు కాబట్టి జగన్ ఫస్ట్ నా ఇవ్వలేదని. యాక్చువల్గా తీసుకున్నప్పుడు లాస్ట్ ఇయర్ కూడా మీరు కానీ మనం లాస్ట్ ఇయర్ చూస్తే కూడా లాస్ట్ ఇయర్ కూడా ఏప్రిల్ 1 ఇవ్వలేదు. ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అవుతుంది, బ్యాంక్స్ పనిచేయవు, అందువల్ల లాస్ట్ ఇయర్ కూడా ఏప్రిల్ 3 ఇచ్చారు, ఇప్పుడు కూడా ఏప్రిల్ 3 ఇస్తారు. కానీ దీన్ని కూడా రాజకీయం చేసి కూటమి ఏం చేస్తుందంటే కావాలని ఫండ్స్ లేవు, 1500 కోట్లు దీనికోసం పెట్టారు, అందులో మొత్తం అది తన కాంట్రాక్ట్లకి ఇచ్చేశాడు.
అవును.
జగన్ ఎందుకు చేస్తాడు? ఎలక్షన్ ముందు కామన్ సెన్స్ కదా ఎవడన్నా, ఎలక్షన్ ముందు పెన్షన్ లాగితే జగన్కే కదా ఎఫెక్ట్, అతను ఎందుకు చేస్తాడు?
లాస్.
సో ఈ అంటే మినిమం కామన్ సెన్స్తో ఆలోచిస్తే కూడా నిలబడని ఒక వాదనని వీళ్ళు తీసుకొస్తున్నారంటే వీళ్ళ దగ్గర సరి అయిన వెపన్స్ లేవని అర్థం. వెపన్స్ ఉన్నాయి కానీ అవి పనిచేసే వెపన్స్ కావు. సో అటువంటి ఒక ప్రాబ్లము కూటమిలో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, పాలిటిక్స్ కూడా వార్ లాంటి, వార్ఫేర్ అంటాం, పొలిటికల్ వార్ఫేర్ అంటాం. రాజకీయం కూడా యుద్ధం లాంటిది. యుద్ధంలో ఏంటంటే ఎవరు పర్ఫెక్ట్గా స్ట్రాటజీస్ వేయగలరు, ఎవరు ఎత్తులు కరెక్ట్గా వేయగలరు అనే దాన్ని బట్టి విన్నింగ్ అనేది చాలాసార్లు డిసైడ్ అవుతుంది. సో అందుకనే ఇప్పుడు మోడీ వేస్తున్న ఈ స్ట్రాటజీ వ్యూహాలు, ఎత్తుగడలు కానీ, వేగంగా తీసుకుంటున్న నిర్ణయాలు కానీ ప్రతిపక్షాలని కకావికలం చేసేసింది ఈ 10 ఏళ్లలో కూడా. అది ప్రతిపక్షాలు ఏం చేయాలో తెలియట్లేదు. వీళ్ళకి ఒక యూనిఫైడ్ వ్యూహం కానీ ఎత్తుగడలు కానీ లేవు. మోడీ లాంటి ప్రత్యర్థితో ఎలా యుద్ధం చేయాలో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అదే పరిస్థితి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఏంటంటే వీళ్ళు ఐక్యమయ్యారు కానీ ఒక యూనిఫైడ్ వ్యూహం లేదు కూటమికి సంబంధించి. బీజేపీ ఒకవైపు ఏమో, బీజేపీ ఏమో అసలు ఈ పథకాలకు అంతా మేము యాంటీ అని మాట్లాడతారు, వాళ్ళేమి దీంట్లోకి రావట్లేదు. గట్టిగా చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలని కూడా మోడీ కూడా ఏం మాట్లాడలేదు. సో ఇటువంటి ఇబ్బందులు కూటమిలో ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు ఇది కూడా ఇదైంది. దీంతో అల్టిమేట్గా ఎవరు బాధితులు అంటే పాపం ముసలి వాళ్ళు. వాళ్ళు ఇప్పటి వరకు హాయిగా ఇంట్లో కూర్చొని ఉంటే వీళ్ళు ఇల్లు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు 3 నెలల వరకు ఉంటుంది ఇది, జూన్ 6th వరకు కోడ్ ఉంటుంది అమలు. ఈ జూన్ 6th వరకు అంటే 3 నెలలు వీళ్ళు, పైగా మంచి ఎండలు. సో మంచి ఎండల్లో ముసలివాళ్ళు ఇప్పుడు సచివాలయాల దగ్గరికి వెళ్ళాలి. సచివాలయాలు ఏం ప్రతి ఊర్లో ఉండవు కదా, 3 ఊర్లకో 4 ఊర్లకో ఒక దగ్గర ఉంటుంది. వీళ్ళు వెళ్ళాలి. వెళ్ళినా కూడా ఒక్కోసారి ఆధార్ కార్డు లేదనో, ఐరిస్ ఇది సరిగ్గా లేదనో ఇంకొక కారణంతో వాళ్ళు రిజెక్ట్ అవ్వచ్చు. మళ్ళీ వెళ్ళాలి, అక్కడ వెళ్ళి క్యూలో నిలబడాలి. ఈ ఇబ్బందులంతా ఉంటుంది. ఈ ఇబ్బందుల్ని వీళ్ళు రాజకీయంగా రెండు పార్టీలు పరిస్థితి దీన్ని ఉపయోగించుకుందాం అనుకున్నా కూడా ఫైనల్గా వాళ్ళు సఫర్ అవుతున్నారు ఈ రాజకీయాల వల్ల. సో రాజకీయాల వల్ల ప్రజలు సఫర్ కాకుండా వీళ్ళు కొట్టుకోవచ్చు, కానీ వీళ్ళు కొట్టుకోవడం వల్ల ప్రజలు సఫర్ అయితే అది ఇబ్బందికరం. సో వీళ్ళు వాలంటీర్ వ్యవస్థను టార్గెట్ చేయడం అంటే ప్రజల్ని టార్గెట్ చేస్తున్నట్టే అయిపోయింది ఫైనల్గా రిజల్ట్ అయితే. ఇప్పుడు డబ్బు లేదు కాబట్టి లేదు అవన్నీ చెప్తున్నారు, కానీ రేపు ఇస్తాడుగా, మరి 3వ తేదీ ఇస్తారు. ఆల్రెడీ అనౌన్స్ చేశారు, సెర్ప్ అనౌన్స్ చేసింది 3వ తేదీ సచివాలయాల దగ్గర వచ్చి తీసుకోండి అని. కాబట్టి ఏదైనా రాజకీయం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. దీనివల్ల పాపం సఫరింగ్ అయితే ముసలి వాళ్ళకి ఎక్కువ ఉంది.
Thank you sir, thank you so much.